హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ నారాయణ. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే తమిళనాడు కాంచీపురం వచ్చాము ఆ టెంపుల్ చూడడానికి. ఇక్కడ చాలా టెంపుల్స్ ఉన్నాయి. ఆ టెంపుల్స్లో ఇప్పటికి రెండు చూసాము. అలాగే ఇప్పుడు వచ్చేసి బంగారు బల్లి గుడికి వెళ్తున్నాము. ఇక్కడ బంగారు బల్లి గుడి ఉందట, అలాగే విష్ణుమూర్తి గుడి, అది చూడడానికి వెళ్తున్నాం. చూద్దాం, మీరు కూడా చూడాలని. Okay, happy. But అయితే మనం వచ్చేసి ఆంధ్ర నుండి ఇక్కడికి వచ్చేసాము. చాలామంది కూడా వస్తున్నారు. మేము కామాక్షి గుడిలో ఉన్నప్పుడు మన ఆంధ్ర వాళ్ళు యానం, శ్రీకాకుళం ఈ ఏరియా వాళ్ళు కూడా టూరిస్ట్ తరపున బస్సులో, కార్లలో కూడా వచ్చి దర్శనం చేసుకుంటున్నారు. మాకు కూడా కలిశారు. చాలా హ్యాపీ. ఎంతోమంది మన వాళ్ళు, ఆంధ్ర వాళ్ళు ఇక్కడ తమిళనాడు వచ్చిన వచ్చి టెంపుల్స్ అన్నీ కూడా చూస్తూ వెళ్తున్నారు. అలాగే మేము కూడా ఇక్కడికి మా పాపని యూనివర్సిటీలో జాయిన్ చేయడానికి వచ్చాము కాంచీపురంలో. జాయిన్ అయిన తర్వాత టెంపుల్స్ చూడాలని వచ్చాము. ఇప్పుడు ప్రజెంట్ అయితే శివాలయం చూసాము, ప్లస్ కంచి కామాక్షి గుడి చూసాము, పె పెరుమల్లై, ఈ మూడు గుళ్ళు చూసాము టెంపుల్స్. ఇప్పుడు తర్వాత ఇప్పుడు వచ్చేసి బంగారు బల్లి గుడి చూడ్డానికి వచ్చేసాము. అయితే చూద్దాం, బంగారు బల్లి అంటుంటే మనం గతంలో ఎప్పటి నుండో వింటూ ఉన్నాము. మరి ఇప్పుడు చూడాలి అని మేము కూడా ఆతృతగా వచ్చేసాము. అయితే ఇప్పుడు ఆ ముందుకెళ్తే ఇక్కడ వచ్చేసి మొత్తం కూడా అది ఒక కళ్యాణ మండపం. ఉత్తిగా మండపమే, అది ఏమి లేదు లోపల. ఇంత రాయి, అతి అతి పురాతనమైనటువంటి రాళ్ళతోటి చాలా అపురూపంగా శిల్పములు అన్నీ కూడా చెక్కి ఎంతో అద్భుతంగా ఉంది. ఆ పక్కన కూడా కోనేరు ఉంది. ఇటు వచ్చేసి అదే టెంపుల్, బంగారు బల్లి గుడికి లోనికి ఎంట్రన్స్. ఇది వచ్చేసి కళ్యాణ మండపం. అటు ముందు ఇక్కడ ఏమీ లేదు కానీ ఓన్లీ మండపం అట. ఇక్కడికి వచ్చేసి ఈ సైడ్కు లోపలికి ఎంట్రన్స్ తర్వాత ముందుకెళ్ళాక ఇదంతా కూడా బయట ప్రాంతం, అంటే గుడి లోపలనే సైడ్ ప్రాంతం అంతా కూడా. ఇది ఎంట్రన్స్. ఇది విష్ణుదేవుని మందిరం. ఈ మందిరం చూశాక తరువాత బంగారు బల్లి అంటున్నారు. సరే చూద్దామని ముందుకెళ్తున్నాం. చూద్దాం. చూడండి, ఇగో ఎంత అందంగా ఉన్నాయి ఈ ఇవి వచ్చేసి స్తంభాలు మొత్తం రాతితోనే. సుమారుగా చాలా సంవత్సరాలు అని అంటున్నారు, ఇంతని చెప్పడానికి లేదు. ఇది వచ్చేసి ఇది మండపం. ఇక్కడ అందరూ కూడా ఫొటోస్ దిగుతున్నారు, మేము కూడా దిగాను. ఇప్పుడు ఈ నుండి లోపటికి రైట్ సైడ్ వెళ్తే నేను అక్కడ వీడియో తీయడానికి అవకాశం లేదన్నారు. ఇంక విష్ణు మందిరం వచ్చేసి లోపటికి ఇది మండపం.
ఇంకా ఇక్కడ నుండి లోపలికి వెళ్ళేది విష్ణు మందిరం. అయితే అక్కడ మాత్రం వీడియో తీయడానికి అవకాశం లేదన్నారు, అందుకోసం ఇప్పుడు బంగారు బల్లి గుడికి వచ్చాము. చూడండి, ఇదిగో బంగారు బల్లి, ఎండి ఫస్ట్ ఎండి బల్లి వైట్గా ఉంది.
వెండి బంగారం.
ఇది వచ్చేసి బంగారు బల్లి చూసాం. ఎప్పుడో అనుకున్నది ఎప్పుడో చాలా కాలం అయింది, ఇప్పుడు చూశాను. హ్యాపీ.